శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం లోక కళ్యాణం. శ్రీరామచంద్రమూర్తిని మామూలుగా సీతారాముడుగా, దశరథరాముడుగా, పట్టాభిరాముడుగా ఇట్లా అనేక రూపాలుగా మనం సేవిస్తుంటాం, అర్చిస్తుంటాం. దేవుడి యొక్క కళ్యాణం లోక కళ్యాణం. అందుకే ఎవరైనా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారంటే సీతారాముల్లాగా ఉన్నారా అంటాం. అలాగే అన్నదమ్ములు ఇద్దరు చక్కగా సఖ్యతగా ఉన్నారంటే వారు రామలక్ష్మణులాగా ఉన్నారా అంటాం. అట్లాగే పితాసుతులు, తండ్రి కుమారుడు, కుమారుడు తండ్రి యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ఆయన నోటెంబడి రాకుండానే ఈయన అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. అట్లాగే వాత్సల్యం ఉంటే అది కూడా మనం రామాయణంలో ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం అంటారు. రామాయణంలో 7 కాండలు ఉంటాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. వీటన్నింటిలో కూడా సుందరాకాండ చాలా ప్రాముఖ్యమైనటువంటి. సుందరాకాండలోంచి ఆంజనేయ స్వామి వస్తారు అక్కడికి. ఈ రామాయణం మనం ఎందుకు చదవాలి, ఎందుకు చేయాలి అంటే, ఈ రామాయణం ఉత్తర హిందుస్థానంలో ఏం జరుగుతుందంటే పరస్పరం సంభాషించుకునేటప్పుడు ఏమంటే బాగున్నారా, నమస్కారం అంటాం మనం. అక్కడ జయరామ్జీ రామ్ రామ్జీ అంటారు. అంటే రామనామానికి అంతటి ప్రశస్త ఉంది అని మనం గ్రహించాలి. రెండవది ముఖ్యంగా ఏంటంటే రామాయణం, మన రామాయణం యొక్క ప్రాముఖ్యం ఏంటంటే మనం ఎందుకు రామాయణాన్ని చదవాలి? భక్తి ప్రభావం ఏకైక అక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. రామాయణంలో ఏ అక్షరం చదివినప్పుడు కూడా మన యొక్క పాతకాలన్నీ కూడా పోతాయి. అందుకే వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజ వేద ప్రాచేతసారాసి సాక్షాత్ రామాయణాత్మన. వేదముల చేత మాత్రమే తెలుసుకొనబడినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రమూర్తి దశరథుడి యొక్క కుమారుడుగా ఆవిర్భవిస్తే వేదం వాల్మీకి ముఖపద్మం నుండి సాక్షాత్ రామాయణంగా ఆవిర్భవించింది. అట్లాగే ప్రత్యక్షంగా రామాయణాన్ని వీక్షించి రాసించినటువంటి వాల్మీకి మహర్షిని కూడా మనం చూస్తాం, ఆయన్ని కూడా మనం స్తోత్రం చేయడం చాలా ఆవశ్యకం. అందుకే కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం అన్నారు. అంటే కవిత్వం అనేటువంటి కొమ్మ మీద ఎక్కి రామ రామ అని మృదుమధురంగా ఆలపించే వాల్మీకి అనేటువంటి కోకిలకు నమస్కరిస్తున్నా అని అర్థం. రెండోది ఏంటంటే ఈ రామాయణం ఎందుకు చదవాలి ఏమిటంటే అది కూడా సంక్షిప్తంగా కాలం మనకు పరిమితం. ఇక్కడ ఈ రామాయణ ప్రశస్తి మనం చెప్పేటప్పుడు కూడా ఏం చెబుతారంటే, ఎవరైతే ఈ యొక్క రామాయణాన్ని యకర్ణాంజలి సంపుటి సహరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకే వదనారవింద గళితం రామాయణాఖ్యం మధు జన్మ వ్యాధి జరా విపత్తి మరణం అత్యంత శోభద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణో పదం శాశ్వతం. ఈ రామాయణం అనేటువంటి అమృతాన్ని ఏ మానవుడైతే చెవులు ఆలకిస్తూ అట్లాగే దోషులతో ఆస్వాదిస్తాడు, రామాయణాన్ని వింటారు, వాళ్ళకి పుట్టడం, రోగగ్రస్తం కావటం, తర్వాత దరిద్రం అనుభవించడం, ఇటువంటి మృత్యువు రావటం, ఇటువంటి బాధలు లేకుండా ఈ రామాయణాన్ని ఒక్కసారి ఆలకిస్తే మనకి సాక్షాత్ మోక్షం కలుగుతుందని చెప్తారు. అందుకే రామాయణంలో ఒక చిన్న మనం కాలపరిమితి లేదేరా 2 నిమిషాలు తీసుకోవచ్చా? రామాయణంలో విశేషం ఏంటంటే మనం మామూలుగా అనేక పాత్రలు ఉంటాయి రామాయణంలో. కైక, మందర, శబరి, గుహుడు, వాళ్ళని మనం దుష్ట పాత్రలుగా అనుకోకూడదు. వారు ఉండటం వల్ల రామాయణం జరిగింది. కైక చాలా ప్రేమగా ఉంటుంది శ్రీరామచంద్రమూర్తి మీద. కౌసల్య కంటే ఎక్కువగా ప్రేమగా చూసేది శ్రీరామచంద్రమూర్తిని. మరి మందర ఆవిడ యొక్క మనస్సు మార్చిందంటే అది దుష్ట శిక్షణ, శిక్ష రక్షణకి రామాయణం కది కేంద్ర స్థానం ఉంది. అలాగే శబరి కూడా ఉంది. ఆవిడ ఒక గిరిజన యువతి. శ్రీరామచంద్రమూర్తికి పరిపక్వమైనటువంటి ఫలాలను మాత్రం ఇవ్వాలనేటువంటి ఆకాంక్షతో రామచంద్రుడు వస్తున్నాడంటే ఆవిడ అనేక ఫలాలు చూసింది. ఏది తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, వగరగా ఉంటుంది ఏదో అని చెప్పి ప్రతి ఫలాన్ని కొరికి ఇది బాగుంది లేదు, ఇది బాగుంది, ఇది తీయగా ఉందని రామచంద్రుడు చూస్తుంది. ఆవిడ యొక్క భక్తి ప్రపత్తులు కానీ. అలా విధంగా గుహుడు ఉన్నాడు. గుహుడు అరణ్యవాసానికి వెళ్ళేప్పుడు శ్రీరామచంద్రమూర్తిని, సీతాదేవిని, లక్ష్మణ స్వామిని సరయు నది దాటించాడు. ఆయన చెప్పాడు, స్వామి నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, మమ్ము దాటింపగా వచ్చినావు రామయ్య తండ్రి అన్నాడు. కారణం ఏంటంటే నా మోక్షం కలిగించడానికి నా నావలో నువ్వు అడుగుపెట్టి నన్ను పవిత్రం చేశావు స్వామి అంటాడు. ఇట్లాగే రామాయణం మనం చదువుతున్నప్పుడు ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు. జానకి అంటే ఏంటి, జనక మహారాజు యొక్క గర్భవాసాన్ని జన్మించకపోయినప్పుడు కూడా జానకి మరి ఆ యజ్ఞం చేస్తుంటే ఆవిడ నాగర్శాలలో దొరికింది. ఆవిడ చిన్నప్పుడు 7-8 సంవత్సరాలప్పుడు చెలికత్తెలతో ఆడుకుంటుంది. జనక మహారాజు యొక్క ఆయన యొక్క దుఃఖంలో, ఆయన యొక్క శోధంలో శివధనుస్తుంది. దాన్ని మామూలుగా ఎవరు మొయ్యలేరు. ఎంతో మంది ఇనప బండి మీద తీసుకురావాలి. అటువంటి బండి అక్కడ ఉంటే ఈవిడ బంతి ఆడుకుంటుంది జానకీదేవి. ఆ బంతి ఆ కిందకి వెళ్ళిపోయింది. చెల్లెందరూ భయపడ్డారు. ఈవిడ 7 ఏళ్ళు 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్ల అట్లా ఎడం చేతితో నెట్టేసేసి బంతి తెచ్చుకుంది. ఇది తండ్రి గారైనటువంటి జనక మహర్షి ఆ యొక్క మహామంత్రిని చూస్తే ఈవిడెవరో కారణ జన్మురాలు, నా గర్భవాసాన్ని జన్మించకపోయినా నా యొక్క దంపతులకి నాకు కుమార్తె లభ్యమైంది. ఈవిడికి ఏ విధంగా వివాహం చేయాలి, ఎటువంటి ధీరుణ్ణి వీరుణ్ణి శక్తిమంతుణ్ణి మనం వివాహం చేయాలి అని చెప్పి ఆలోచన వచ్చినప్పుడు సరే మంత్రి యొక్క ప్రోద్బలంతో ఎవరైతే శివధనుర్భంగం చేస్తారో వారికి ఇచ్చి వివాహం చేయమని ఆయన మామూలుగా ఆ యొక్క స్వయంవరం చాటించాడు. అందరూ వచ్చారు, చూశారు, ఎవ్వరూ ఆ శివధనుర్భంగం కావించలేకపోతున్నారు. అప్పుడు అరణ్యవాసంలో ఉన్నటువంటి విశ్వామిత్రుడితో అరణ్యవాసంలో ఉన్నటువంటి రామచంద్రుడు లక్ష్మణస్వామి కూడా వస్తే విశ్వామిత్రుడి యొక్క ఆయన యొక్క ఆజ్ఞ వల్ల రామచంద్రుడు వెళ్ళి అవలీలగా శివధనుర్భంగం చేశాడు. ఈవిడ ఏం చేసింది, వరమాల పట్టుకుని పాణిగ్రహణం చేయడానికి అది కూర్చుని ఉంటుంది అక్కడ సీతాదేవి. అక్కడ చిత్ర విచిత్రమైనటువంటి విషయం జరిగింది. దీన్నే ఆశ్చర్య రామాయణం అంటారు. అంటే రామాయణాన్ని ఆశ్చర్యంగా చెప్పడం యథార్థాన్ని. ఏం జరిగిందంటే అక్కడ సీతాదేవి ఎలా ఉందో అలాగే ఇద్దరు కన్యలు కూడా ఉన్నారు. ఒక ఆవిడ పేరు లజ్జ, రెండో ఆవిడ పేరు కీర్తి. వీళ్ళిద్దరు కూడా సీతాదేవి ఎట్లా ఉందో వాళ్ళు అక్కడ ఉంటున్నారు. విశేషం ఏంటంటే ఒక శ్రీరామచంద్రమూర్తికి మాత్రం కనపడుతున్నారు వాళ్ళిద్దరు. ఎవరు? లజ్జా కీర్తి. తక్కిన వాళ్ళకి కనపట్టల్లా. శివధను భంగం చేయంగానే ఆవిడ వచ్చి వరమాల వేయటం, ఆవిడ పాణిగ్రహణం చేయడం జరిగిపోయింది. ఆ లజ్జని అమ్మాయి ఏం చేసింది, ఏమి ఈయన వెయ్యినంత మాత్రాన నా కష్టమేంటి, నేను చాలా సౌందర్యంగా ఉన్నాను, నన్ను కాదని ఆ చిన్నదాన్నే వరించాడు. ఈయన ఎందుకు వరించాడు? ఈయన వరించకపోతే నాకేమో చాలా మంది రాజులున్నారు, ఎవరితోనైనా ఎవరైనా వరిస్తారు నన్ను. అంటే ఏంటంటే శివధను భంగం చేయలేకుండా లజ్జతో సిగ్గుతో తగ్గినటువంటి రాజు తల వంచుకుంటారని పరమార్థం. కీర్తి ఆవిడ కూడా ఉంది, నేను వాళ్ళిద్దరితో పాటే అందంగా ఉన్నాను, నన్ను వరించకుండా ఆ చిన్నదాన్ని వరించాడు, ఈయన వరించ మాత్రం నాకేం ఏమి భయం లేదు, చాలా మంది రాజులను ఎవరితో ఎవరితో నేను వెళ్ళిపోతాను. అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించి అని అర్థం. సరే, వివాహం అయిపోయింది, అయోధ్య నగరంకి వెళ్ళారు. అది అయోధ్య నగరంకి వెళ్ళి సంధ్యా సమయంలో సౌధాగ్రాన నూతన దంపతులు ఇద్దరు కూర్చున్నారు. కూర్చున్నప్పుడు స్త్రీ సహజమైనటువంటి సిగ్గుతో సీతాదేవి మాట్లాడుతున్నారు. అప్పుడు రామచంద్రమూర్తి గారు అన్నారు, దేవి నేను ఒక చిత్రమైన విషయం విన్నాను. ఏమిటి స్వామి? మీ మిథిలా నగరంలో నాగటి చాలు దున్నుతుంటే ఆడపిల్లలు పుట్టుకొస్తున్నారట, అన్నాడు. సరే, ఈమె తెలివి తక్కువ తెలివిగా అంది, స్వామి చిత్రాతి చిత్రం మయం శృతం, మీకంటే చిత్ర చిత్రం విచిత్ర విషయం నేను విన్నాను. ఏమిటి దేవి అంటాడు. సాకేతే ఖలు పాయసాన్న కబళాత్ ప్రాదుర్భవం చర్పక. మీ అయోధ్య నగరంలో పాయసం ముద్దలు తినగానే మోపల్లో పుట్టినారట. ఈ విధంగా మీకు కాలాతీతమైపోతుంది కనుక రామాయణం యొక్క ప్రాముఖ్యం ప్రతి వాళ్ళు రామాయణం చదవండి. ఆదిత్యుణ్ణి అంటే త్రిమూర్తుల యొక్క అంశమైనటువంటి సూర్యుడిని ధ్యానించండి, ఆరోగ్యంగా ఉంటుంది. సరే, నెక్స్ట్ కార్యక్రమం. సర్వేషాం బ్రాహ్మణానాం అహరహ అనుష్ఠానలోపతద్దోష పరిహారార్థం జగజ్జనకయోః శ్రీరామచంద్రస్వామినః యజ్ఞోపవీత ధారణం కరిష్యే. సరే, అలాగే చూపించు అందరికీ, ఆయన కూడా చూపించాను. గంట కొట్టండి ఒకళ్ళు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః నమస్వై ప్రతిముంచామ్యసా వర్చసా బ్రహ్మవర్చసాని యజ్ఞోపవీతం దదామి. కాయమో స్వాత్మికాయ పరమాత్మికాయ విధిరానందాయ రాక్షసాంత రావణాంతకర్చేమం రమ్యాయ మహం రామ వక్షస్థితాయ ప్రాణేశ్వర్యమం ప్రాణరూపాయ నమః. ఓం. మీరు మీరుగా మేళ కానీ మాంగళ్య దేవతాభ్యో నమః. సమస్త మంగళావ్యాప్త్యర్థం లోక కళ్యాణార్థం. ఇక్కడ ఒక విశేషం చెబుతున్నా. దైవికం శారీరకంలో మామూలుగా మనుష్యుల యొక్క వివాహాలు జరిగేటప్పుడు మాంగళ్యం తంతునామేనా మమ జీవన హేతునా అంటారు. అదే దేవుడి యొక్క కళ్యాణం జరిగేటప్పుడు మాంగళ్యం తంతునామేనా లోకరక్షణ హేతవే అంటారు. మాంగళ్యం ఒకసారి లేచి నుంచి అందరికి చూపించండి. మీరు లేవగలిగితే లేవండి, లేకపోతే ఆయన చూస్తాడు. మీరు లేవలేకపోతున్నారు.
మేళ లేదుగా మేళ. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి శుభే సాజీవ శరదాం శతం రక్షత్వం భువనత్రయం. మాంగళ్యధారణ మహోత్సవం కరిష్యే. అమ్మా ఇదిగో నాయన స్వామివారి యొక్క దక్షిణహస్తాన్ని చూపిస్తూ అమ్మ ఇది కూడా పోయి మీ ఆవిడ దంపతులు పోస్తే పుణ్యం అది.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీస్తర మహిన మంగళం. కోసలేశాయ మందహాసదాస కోసలాయ వాసవాది విదిత సర్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరంగ కుందరాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజ గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీస్తర మహిన మంగళం. కోసలేశాయ మందహాసదాస కోసలాయ వాసవాది విదిత సర్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరంగ కుందరాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజ గురువరాయ.
పెద్దవాళ్ళు నమ్మకం దంపతులు వస్తే మంచిది.
వచ్చారా?
దంపతులు ఎవరు వచ్చారు రండి. స్ట్రైట్గా నిల్చోండి. తచ్చన్యోరా మణిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే ఏషం చతుష్పదే. శాంతి శాంతి శాంతి. స్వామివారికి అమ్మవారికి చూపిస్తారు. చూపించండి ఒకసారి. మేళా ఉంటే మేళా లేదు కదా.
మేడం స్పీకర్ పెట్టమ్మాయి, స్పీకర్ పెట్టినా. ఒకసారి ఇట్లా ప్రదక్షిణ చేశారా ఎడం నుంచి కుడికి పోయింది. స్వామివారికి అమ్మవారికి చూపించి ఇక్కడ పోయింది, పోసేయండి. ఇది కూడా మీరు పోయింది, చూపిస్తూ పోయింది. మీరు కిందకి వెళ్ళండి, అక్కడ పడిపోతుంది. లేకపోతే మీరు కిందకి వెళ్ళండి.
రాజజామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసరాసగోసరాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్న కుండలాయ తులసీవన మాలికాయ జలసరుదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజ గురువరాయ భవ్య మంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ అండజావాహనాయ అతుల మంగళం. జనకరాజజామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసరాసగోసరాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం.